హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Our channel Alekhya Anil. మీ ఇంట్లో వంటగదిలో హాలిడే అంటే పండగే కదా అండి. ఈరోజు మనం ఒక హోటల్ స్పెషల్గా కనిపించే కానీ ఇంట్లో చాలా ఈజీగా చేసేసే పెసరపప్పు కొబ్బరి కూర తయారు చేసుకోబోతున్నాం. ఈ కూర చేస్తే మీ ఇంట్లో మనుషులే కాదండోయ్, పొరుగింటి వారు కూడా వాసన పీల్చేసి వచ్చేస్తారు. ఇంట్లో పెసరపప్పు ఉన్నా కొబ్బరి కూర ఉందా, బస్ మిగతా సంగతులన్నీ నేనే చెప్తాను, మీరు వినండి. ఓకే, అయితే మనం ముందుగా కొబ్బరికాయని అంటే దేవుడి దగ్గర కొట్టిందేనండి ఇది, శుభ్రంగా కడిగేసి సన్నగా ముక్కలు కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. అలానే ఉల్లిగడ్డలు కూడా. సో మనకి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే మన కొబ్బరి కూరకి పెసరపప్పు ఒక అరగంట ముందే నానపెట్టుకోవాలండి. సో తురిమిన కొబ్బరి అంటే నేను ఇప్పుడు కట్ చేసా కదా, దాన్ని మాత్రం మిక్సీ పట్టేస్తాను. ఉల్లిపాయలు ఒకటి కట్ చేసా చూసారు కదా అండి. పచ్చిమిర్చి, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కట్ చేస్తాను. వెల్లుల్లి మూడు రెప్పలు, వెల్లుల్లి అంటే ఎల్లిపాయలు తెలుసు కదా మీకు. ఇదైతే చాలా హెల్దీ ఫుడ్ అండి, పిల్లలకు కూడా చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు. నీరసంగా ఉన్నా కానీ ఎనర్జీగా మారిపోతారు వెంటనే ఇది తింటే కనుక. అప్పుడప్పుడు మీరు వారానికి ఒక్కసారైనా ట్రై చేయండి. ఇలా మిగిలిపోయిన కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి మన దేవుడి దగ్గర కొట్టినవి కూడా, అలా ట్రై చేయండి. ఓకే, ఇందులో మెయిన్ టిప్ వచ్చేసి ఇంగువ అండి. ఇంగువ తప్పకుండా వేయండి. తాలింపు కోసం నూనె, ఆవాలు, మినప్పప్పు. సో ఇప్పుడైతే ముందుగా అన్నీ కూడా కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాం కదండి. ఫస్ట్గా బాణాన్ని పెట్టండి, నూనె పొయ్యండి, వేడెక్కితేనే తాలింపు వేయండి అంటారు పెద్దలు, వారు వేరే చెప్పలేదండి. సో టిప్ వచ్చేసి ఇదేనండి, వేడెక్కిన తర్వాత తాలింపు వేస్తే టేస్ట్ ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి వేయండి. ఈ సమయంలోనే స్టవ్ దగ్గర మాత్రం ఉండకండి, లేకపోతే చిటపటలాడి మీ మీదే పడిపోతాయి. సో అలేఖ్య చెప్పింది మేము ఇలా వేసాము బొబ్బలెక్కే అని మాత్రం నన్ను మాత్రం అనమాకండి, ఓకేనా? ఇక ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వండి. జీలకర్ర, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా వేయండి, చాలా రుచిగా అనిపిస్తుంది. ఆ తర్వాత లాస్ట్లో మాత్రం స్పెషల్గా ఏంటంటే మన ఉల్లిగడ్డలని బాగా గోల్డెన్ కలర్లోకి రావాలి, ఎందుకంటే ఆ తీపి మొత్తం కూరలోకి మంచిగా పట్టించాలి కాబట్టి అలా గోల్డెన్ కలర్ రావాలి. సో లాస్ట్ స్పెషల్ టచ్ ఏంటంటే చివరిలో నెయ్యి వేస్తే టేస్ట్ మాత్రం డబల్ ధమాకా అండి, చాలా బాగుంటుంది. చివరిగా మన హీరోయిన్ లాంటి తురిమిన కొబ్బరి జత చేస్తే కూరకి క్రీమ్నెస్ వచ్చేస్తుందండి. సో చూసారా, కొబ్బరిని అయితే మిక్సీలో పట్టేస్తున్నాను. రెండు నిమిషాలు అందులో వేసి మగ్గించండి. అబ్బా, చూసే లోపే నీళ్ళు ఊరుతుందండోయ్, చాలా బాగుంటుంది. ఇక్కడ సీక్రెట్ టచ్ ఇవ్వండి. స్టవ్ ఆఫ్ చేసి తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేయండి. ఇది వెరీ వెరీ స్పెషల్ అండి. నెయ్యి అంటే మళ్ళీ వడ్డించండి, చాలా బాగుంటుంది.
అలా కలుపుతుంటేనే మనకి స్మెల్ బాగా వచ్చేస్తుందండి. పక్కింటి ఆమె ఇప్పుడే కాల్ చేస్తుందండి, ఏంటి అలేఖ్య మీ ఇంట్లో ఏంటి బాగా మంచి స్మెల్ వస్తుంది ఏంటి అనేసి ఇలా చెప్పా. లేదక్క మా ఇంట్లో మేము కొబ్బరి కూర చేస్తున్నాము, సో అదే స్మెల్ అంటే నేను కొంచెం తీసుకొచ్చి ఇస్తా ఉండక్క, ఎలా ఉందో టేస్ట్ చేద్దిగాని అనేసి. సో ఈ డిష్ అయితే మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నానండి.
Oh my god.
So అక్కడ ఆంధ్ర సైడ్ ఇది ఎక్కువగా చేస్తారండి. సో నాయనమ్మ వచ్చేసి ఆంధ్ర, సో మాది Andhra border Telangana border, so అది ఇది రెండు మిక్స్ అయిపోతాయి కదా. సో ఇది ఆంధ్ర వాళ్ళకైతే ఎక్కువగా ఇష్టపడతారు. దీన్ని అయితే మనం ఇంకొక అంటే పచ్చిన పచ్చి శనగపప్పుతో కూడా ట్రై చేయొచ్చండి. దాన్ని కూడా ఇట్లనే ఒక గంట నానబెట్టేసేసి అలా చేయొచ్చు.
Oh.
నేనైతే పెసరపప్పుని ఇందాక నానబెట్టా కదండి, ఆ పెసరపప్పునైతే లాస్ట్లో వేసేసాను. ఆ తర్వాత ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసేసి ఒక్కసారి కలిపేసానండి. చెప్పే కదా లాస్ట్లో నెయ్యి, ఒక నెయ్యి చుక్క వేస్తే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుందని టేస్ట్ అనేది. సో చూస్తున్నారు కదా, అంతా అయిపోయిన తర్వాత నెయ్యి కూడా వేసేస్తాను. స్టవ్ తగ్గించి కొద్దిసేపు లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే అలా పొడి పొడిగా వస్తుందండి. ఎప్పుడైనా సరే మంచి పొడి పొడిగా రావాలంటే సీక్రెట్ ఇదేనండి. స్టవ్ ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టిందల్లా లాస్ట్లో వడ్డించే ముందు తగ్గించేసి అట్లా పెట్టేసేయాలి. ఈ కూర వచ్చేసి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది హై ప్రోటీన్ ఫుడ్ అండి. సో ఇందులో కొబ్బరి, పెసరపప్పు ఉండటాన ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కదండి. పిల్లలకు కూడా చాలా హెల్తీ ఫుడ్. ఇప్పుడు మీరు వేడివేడి అన్నం మీద వేసుకుని పక్కన వడ్డించుకుంటే ఇంట్లో హోటల్ ఫీల్ అవుతారండి. చిట్కా, బాగా గోధుమ రంగులో వేయించిన పప్పుతో చేస్తే మరింత టేస్టీగా ఉంటుందండి. రోటీకి అయితే మాటలు మాయమవుతాయండి. మీ ఇంట్లో ఇది చేసి ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మీ చెల్లెమ్మకు, అక్కలకు, అత్తమ్మలకు, పెద్దమ్మలకు, మీ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మా ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు నన్ను మరిచినా నేను మిమ్మల్ని మాత్రం మర్చిపోలేను. ఇలానే మళ్ళీ కలుద్దాం మరొక జ్యూసీ రెసిపీతో. అంతవరకు happy cooking, happy eating. Thank you, thank you so much అండి. ఇది నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. మీ అలేఖ్య అనిల్. ఫైనల్గా అయితే నేను మా పెద్ద బాబు కోసం అయితే కలిపేస్తున్నాను మంచిగా, ఎందుకంటే వాడికి హాలిడేస్ వచ్చాయి కాబట్టి కలిపేసేసి వాడికి పెట్టేస్తున్నాను. ఇలా హెల్దీ ఫుడ్స్ పెడితేనే పిల్లలకి ఆరోగ్యంగా ఉంటుందండి. Okay friends, bye.